V S double nine news కి స్వాగతం. మహారాష్ట్రకు చెందిన వికాస్ బాబన్ సాల్వే, రంగనాథ్ యురాజన్ సాద్వే, సాగర్ గాజానన్ కాండే సాగర్, ఆమోల్ నారాయణ బోట్ అనే నలుగురు ముఠా సభ్యులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని, నిందితులను వద్ద నుండి యాభై లక్షల విలువ చేసే నూట అరవై ఆరు కిలోల డ్రై గంజాయి, ఒక కారు, ఫోర్ ట్రాక్స్ క్రూయిజర్, నాలుగు మొబైల్ ఫోన్స్, నగదు ఆరు వేల రెండు వందల స్వాధీనం చేసుకుని తెలియజేశారు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిందితుల్లో ఏ త్రీ సాగర్ గజానన్ కాండే భరత్, అలాగే సాగర్ సెంట్రల్ రైల్వే శాఖలో నాందేడ్ సబ్ డివిజన్లో ట్రాక్ మెయింటైనర్ గా ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. విలాసమైన తన జీవితానికి అలవాటు పడి ఈజీ మనీ సంపాదించాలనే ధ్యేయంతో గంజాయి డబ్బులు సంపాదించవచ్చని నిర్ణయించుకుని అతని స్నేహితులతో కలిసి ఒడిశా నుండి గంజాయి సేకరించి మహారాష్ట్రలో కొనుగోలుదారులకు సరఫరా చేయడానికి వయా హైదరాబాద్ మీదుగా రవాణా మార్గం ఉపయోగిస్తున్నారు. ఏ వన్ నిందితుడు వికాస్ బాబన్ సాల్వే. ఏ వన్ నిందితుడు వికాస్ తన స్నేహితులు సాగర్, గజానంద్, రంగనాథ్ మరియు ఆముల్ నారాయణలకు అక్రమ మాదక ద్రవ్యాలు వ్యాపారాన్ని పరిచయం చేశాడు. వీరందరూ మహారాష్ట్రకు చెందిన వారని రాచకొండ సిపి తెలిపారు. నలుగురు నిందితుల్లో central railway Nanded sub divisional track main గా విధులు నిర్వహిస్తున్న సాగర్, గజానంద్ సులభంగా డబ్బులు సంపాదించవచ్చనే దురాశతో వారిలో చెడును కలిపారు. ఈ నెల పంతొమ్మిదిన వారి పథకం ప్రకారం సాగర్, గజానంద్ మరియు రంగనాథ్ వికాస్లకు సాయం అందించాడు. అమూల్ నారాయణ కారు క్రూజర్ నడుపుతూ బైక్ అలాగే రాహుల్ను కలిశారు. ఇక ఒడిశా రాష్ట్రం మల్కాగిరి జిల్లా కనుమానూరుకు చెందిన దాస్ కలిసి అతని వద్ద నుండి నూట అరవై ఆరు కిలోల గంజాయి సేకరించి మహారాష్ట్రలో భారీ ధరలకు విక్రయించారు. నిందితుడు వికాస్పై గతంలో పోలీస్ స్టేషన్లో ఎన్డీపీఎస్ కేసు నమోదైందని, అతనిపై ఒకటిన్నర సంవత్సరాల కాలంగా ఎన్డీడబ్ల్యూ పెండింగ్లో ఉందని మరియు రంగనాథ్పై కూడా భద్రాచలం పట్టణ పోలీస్ స్టేషన్లో ఎన్డీపీఎస్ కేసులు అతనిపై రెండు ఉన్నాయని తెలియజేశారు.
Uh, now we have seized one hundred sixty-five uh, kgs of ganja, uh, total worth uh, sixty five lakh rupees. Uh, these, these accused uh, from Maharashtra, Ranganath Salve, uh, Sagar Gajanan, and uh, Amol Borde, they are all from uh, Maharashtra. They are taking this ganja consignment. Uh, when uh, they are trying to sell it to the people, the rural people in Maharashtra, from they were transporting nine hundred kg of ganja. They were arrested at time. Later on, uh, the case is charged sheeted. Two person we have apprehended. Apart from this, uh, this Ranganath Borde, uh, uh, when uh, in fact, uh, there is an N C R B against him. Uh, two accused, uh, we have uh, untangled the uh, uh, activity of. Uh,
ఒక ప్యాకెట్స్ లా రోల్ చేసి ఉన్నటువంటి వాటిని సీజ్ చేయడం, వాళ్ళు వాడిన వెహికల్ ని కూడా వాడడం జరిగింది. వీళ్ళు ఉన్నటువంటి నేర చరిత్రతో పాటు ఆ, ఆ, జైల్లో ఉన్నప్పుడు కూడా ఇంకా ఎక్కువగా యాక్టివిటీ ఎలా చేయాలి, ఏ రూట్లో మనం వాడుకొని ఎట్లా ట్రాన్స్పోర్టేషన్ చేయాలి, ఆ, ఈ బోత్ ఎండ్స్ లో మనం ఇప్పుడు సప్లై చైన్ కట్ చేసాము. అట ఇలానే మనం రిసీవింగ్ ఎండ్ లో కూడా మనం కట్ చేసి ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో, తెలియకుండా డ్రగ్ అడిక్షన్ వస్తారో వాళ్ళని మనం కంటైన్ చేస్తే ఈ సప్లై డిమాండ్ సప్లై మధ్యలో ఉన్నటువంటి లింక్ ని మనం కట్ చేసి మనం ఎఫెక్టివ్ గా ఎన్ఫోర్స్మెంట్ చేసినప్పుడు తప్పకుండా ఈ ఈ యాక్టివిటీ కంటైన్ అవుతుంది. That's what we request you to help our efforts so that society is free of drugs. Thank you. మధ్యలో బ్రేక్ఫాస్ట్ కోసము ఆగినప్పుడు మనము వీళ్ళను మనకి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళని పట్టుకోవడం జరిగింది. పీపుల్ డిఫరెంట్ డెస్టినేషన్స్ వెళ్ళి ఇవన్నీ అంద- అందజేస్తున్నారు. ఎన్బిడబ్ల్యూ ఉంది, వాళ్ళు కూడా మేము చెప్తాం, వాళ్ళు పీటీ వారెంట్ తీసుకొని దాన్ని ఎగ్జిక్యూట్ చేసుకుంటారు.
అక్కడ పోలీసులు నిఘా పెట్టలేదా సార్? ఎన్ఈడబ్ల్యూ ఉండి ఇన్నేళ్ళ నుంచి వదలచ్చు.
అంటే అందరూ నిఘా పెట్టి చేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఇన్ఫర్మేషన్ ప్రకారం దొరకడం జరుగుద్ది. సో వాళ్ళు చేసిన కొన్ని మాకు లాభం అవుతాయి, మేము చేసిన కొన్ని వాళ్ళకి లాభం అవుతాయి. ఆ, ఆ, నేను ఎక్కువ పట్టుకు రోజు అవుతున్నట్టుంది, ఎక్కువ చేస్తున్నాం, మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం పిలిపించడానికి వద్దని ప్రెస్ మీట్ మా వాళ్ళు ఒప్పుకో. రైల్వే ఎంప్లాయీతో పాటు ఉన్నటువంటి రంగనాథ్ ఆ, సాడ్వే, ఇతని పైన కూడా ఎన్బిడబ్ల్యూస్ పెండింగ్ ఉన్నాయి. ప్రీవియస్ లో ఇతను కూడా ఇన్వాల్వ్ అయ్యి గంజాయి ట్రాన్స్పోర్టేషన్ లో ఉన్నాడు. ఇతని మీద భద్రాచలంలో ఎన్బిడబ్ల్యూస్ ఇతని మీద ఉన్నాయి. ఈ వీళ్ళని పట్టుకోవడం మూలంగా నాన్ బెయిలబుల్ వారెంట్ ఎగ్జిక్యూట్ చేయడంతో పాటు వీళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నటువంటి యాక్టివిటీని కంటిన్యూస్ గా కొన్ని సంవత్సరాలు చేసిన యాక్టివిటీని మనం కంటైన్ చేయడం జరిగింది. నైన్ హండ్రెడ్ కేజీ ఈ గాంజాను ప్రీవియస్ గా, ఇప్పుడు మళ్ళీ hundred and sixty six K G గాంజాను వీళ్ళ దగ్గర సీజ్ చేసాం. వీళ్ళు ముఖ్యంగా ఏ రూట్ తీసుకుంటారని మనం ఆలోచిస్తే ఆ, ఆ, మల్కాన్గిరి డిస్టిక్ నుంచి ఒడిషా నుంచి వచ్చిన తర్వాత మనకు సీలేరు దాటిన తర్వాత డొంకరాయి, డొంకరాయి నుంచి తెలంగాణకు ఆ, వచ్చేప్పుడు ఆ, భద్రాచలంలో ఎంటర్ అయిన తర్వాత ఖమ్మం, ఖమ్మం నుంచి దేనికి సూర్యాపేట, దాని సూర్యాపేట నుంచి మన హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు వచ్చిన తర్వాత ఓఆర్ఆర్ తీసుకొని సంగారెడ్డి, జహీరాబాద్ నుంచి మహారాష్ట్ర వెళ్తున్నారు. అయితే వీళ్ళను మనం మాట్లాడుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే ఒకప్పుడు డ్రగ్ అడిక్షన్ అనేది కొంచెం ప్రొఫెషనల్స్ లో కానీ లేకుంటే యూత్ లో కానీ కొంచెం రిచ్ పీపుల్ లో కానీ ఉండేది ఉండేది భావం. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే ఈ డ్రగ్స్ ఇంతగా మీరు ఎలా అమ్ముతారు అని మేము వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ, మహారాష్ట్రలో ఉన్నటువంటి చాలా మంది లేబర్ కార్మికులు ఎక్కువగా దీనికి అడిక్షన్ అవుతున్నారని చెప్తున్నారు. సో మనందరి బాధ్యత ఇది. మనము ఇటువంటి ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే మీరు ఏ పోలీస్ అధికారి కానీ ఇప్పుడు టీజీఏ ఎన్బి కానీ ఎక్కడైనా సరే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆ, దీనివల్ల మనము ఇటువంటి మాఫియా యాక్టివిటీస్ కానీ ఇట్లా మెనేస్ కానీ మనం కంటైన్ చేయగలుగుతాం. లేకుంటే ఇది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది, మనం ఊహించినంత వేగంగా ఇది స్ప్రెడ్ అవుతుంది. గాంజా అనేది మనము మామూలుగా అది ఒక నేరం కూడా కాదు అనే విధంగా కొందరు భావించేది. సిగరెట్లో స్మోక్ చేయడానికి అది అలవాటు పడుతున్నటువంటి ప్రమాదం వస్తుంది. కాబట్టి మన రాష్ట్రంను రక్షించుకోవాలన్నా మన యూత్ ఫ్యూచర్, మన హోప్ అంతా వాళ్ళపైనే. ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళ ఉండవచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళందరి మీద మీకు ప్రాపర్గా ప్రొటెక్టివ్ వేలో ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. Please anywhere you got this information or any kind of doubt such and such activities going on anywhere, please let us know. And whomever you have faith, inform them. It's not that you have to tell us only కాదు, టీజీఎన్బి వాళ్ళకి చేయండి, లేకపోతే ఏ జిల్లాలో వచ్చినా అక్కడ చేయండి, ఎక్కడ మీకు అవకాశం ఉంటే అక్కడ చేయండి. నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇది అందరూ కలిసి చేయాల్సిన పోరాటం. Then only we can contain it and make our state this drug free స్టేట్గా మనం రూపొందించడానికి అవకాశం ఉంటుంది. కైండ్ ఆఫ్ హాట్ పర్సూట్ను ఇనిషియేట్ చేసిందో ప్రభుత్వం యొక్క ఫోకస్ ఏరియా ఆఫ్ కన్సర్న్తో చాలా ఇంపార్టెంట్ బ్రేక్ త్రూస్ మనం చూస్తున్నాం. ఈ కేసులో కూడా ఎప్పటి నుంచో నేరాలు పాల్పడుతూ జైల్లో కలిసి ఉండి జైల్లో ఉండి ఇంకా ఇటువంటి నేరాలు ఇంకా ఎక్కువ చేయాలి, వాళ్ళ లావిష్ లైఫ్ స్టైల్ కోసం కావాల్సిన డబ్బు ఈ ఇలీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ డ్రగ్స్ వల్ల చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ను మనము ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మనం నలుగురు అక్యూజ్ను పట్టుకున్నాం. ఇది మల్కాన్గిరి ఆఫ్ ఒడిషా నుంచి ఈ డ్రగ్స్ గాంజాను ట్రాన్స్పోర్ట్ చేస్తూ అది మహారాష్ట్రలో అమ్మడానికి ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి గ్యాంగ్ను పట్టుకున్నాం. వీళ్ళు ఇందులో ఉన్నటువంటి ఒక main accused Vikas Salve A one, ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా nine hundred kgs of ganja transport చేస్తూ అరెస్ట్ అయ్యి, దాని తర్వాత అతను కేసు ఛార్జ్ షీట్ చేసిన తర్వాత అతను అబ్స్కాండింగ్గా ఉండి అతను ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు ఇతను అరెస్ట్ చేయడం మూలంగా ఆ ఎన్బిడబ్ల్యూని కూడా మేము ఎగ్జిక్యూట్ చేస్తాం. ఆలేరు పోలీస్ స్టేషన్లో ఉన్న కేసులో మనము ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ చేస్తూ ఇతని దగ్గర ఇతన్ని ఉన్నటువంటి గ్యాంగ్ మెంబర్స్ దగ్గర టోటల్ ఒక వంద అరవై ఆరు కేజీల గాంజాను సీజ్ చేయడంతో పాటు దాన్ని మొత్తం మెటీరియల్ అన్ని కలిపి sixty five lakh worth material అంతా మనం సీజ్ చేసాం. దీంట్లో ముఖ్యంగా వికాస్ సాల్వే అనే నేరస్తుడు ఇంతకుముందు కూడా గాంజా ట్రాన్స్పోర్టేషన్లో అక్యూజ్గా ఉండి మహారాష్ట్ర చెందిన ఇతను మల్లిక్ అనే అతనితో స్నేహం చేస్తూ, ఒడిషా సంబంధించిన మల్లిక్తో స్నేహం చేస్తూ ఈ ట్రాన్స్పోర్టేషన్ ప్లాన్ చేసి ప్రీవియస్గా అరెస్ట్ అయినారు ఇద్దరు. మళ్ళీ ఈ టైంలో ఒడిశాకి వెళ్ళి మల్కాన్గిరి డిస్టిక్ నుంచి ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి కోసం అని చెప్పేసి ఈ వికాస్ ఆ, సాల్వే, అతను ఒక ఇంకొక ఫ్రెండ్ రంగనాథ్ సాద్వే, then Sagar Gajanan, వీళ్ళు ముగ్గురితో కలిసి ఆ, ఇక్కడ మల్లిక్తో కలిసి ఆ, ఆయన ఇచ్చినటువంటి ఒక డ్రైవర్ ఆ, నారాయణ్ బోర్డే అనే డ్రైవర్తో కలిసి ఈ ఇక్కడికి వీళ్ళు రావడానికి ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఆ, ఈ ట్రాన్స్పోర్టేషన్లో లాట్ ఆఫ్ డిఫరెంట్ మెథడాలజీని అడాప్ట్ చేస్తున్నారు. మనం సర్చ్ చేసినా కానీ అది కనబడకుండా, లేకుంటే అది అది ఎవ్యూజివ్ ఉండే విధంగా వీళ్ళు చేస్తున్నారు. దీంట్లో ఒక ఆ, మనము సాగర్ గజానన్, ఇతను రైల్వే ఎంప్లాయ్, రైల్వే డిపార్ట్మెంట్లో నాందేడ్ సబ్ డివిజన్లో ఇతను పనిచేస్తున్నాడు. ఆ, ఈ ట్రాక్ మెయింటెనెన్స్ విభాగంలో అతను ఉద్యోగం చేస్తున్నాడు. ఆ, అతనితో వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఉన్న వికాస్, ఆ, రంగనాథ్ సాడ్వే అండ్ సాగర్ గజానన్, వీళ్ళ ఫ్రెండ్స్ ఉండడం మూలంగా ఆల్రెడీ వికాస్కి ఈ, ఆ, మల్లిక్తో స్నేహం ఉండి ప్రీవియస్ కేసులో అరెస్ట్ అయి ఉండడం మూలంగా మళ్ళీ అదే యాక్టివేట్ చేయాలని ఈ రకమైనటువంటి ప్లాన్ చేశారు.